బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు గుణ స్వరూపము మరియు శక్తి స్వరూపముగా మీరు కండి. అనగా తమ గుణాలను మరియు శక్తులను స్మృతిలో ఉంచుకొని స్మృతి స్వరూపులుగా ఉండండి. ఈ సమయంలో పిల్లలైన మీ దగ్గర ఇదే ఒక అమూల్యమైనటువంటి ఖజానా. దీని ద్వారానే మీరు ప్రత్యక్షత జెండాను ఎగరవేయగలుగుతారు. ఏ విధంగా ఏ ఆత్మనైనా సరే తమ ప్రాపర్టీ అనండి, ఖజానా అనండి, జ్ఞాపకం ఉందనుకోండి, వారు ఎంత నషాగా ఉంటారు. మా దగ్గర ఇది ఉన్నది, అది ఉన్నది అని చెప్తారు. అదేవిధంగా మీరు కూడా మీ యొక్క బేహద్దు వారసత్వము, బేహద్దు దాదాజీ ద్వారా లభించేటువంటి ప్రాపర్టీ, వరాలు, పవర్సు స్మృతిలో ఉంచుకోవాలి. అప్పుడు నా దగ్గర ఈ గుణాలు, ఈ సర్వశక్తులు, సర్వగుణాలు ఉన్నాయి అనేటువంటి నష, ఖుషి మీకు ఉంటుంది. అప్పుడే పిల్లలైన మీకు కూడా కీర్తనలో సర్వగుణ సంపన్నులు, మాస్టర్ సర్వశక్తివాన్ అనే మాట వర్తిస్తూ ఉంటుంది. మిమ్మల్ని పూజ్యమైనటువంటి స్థితిలో స్మృతిలో పెట్టుకుంటూ ఉంటారు. మీరు కూడా మీ యొక్క బేహద్దు ఆది అనాది పూజ్య స్వరూపమును స్మృతిలో ఉంచుకొని కర్మ వ్యవహారంలోకి రండి. మీ యొక్క ప్రత్యక్షత అయితే బాపు ప్రత్యక్షం అయిపోయినట్టే. పిల్లలు ఎప్పుడైతే తమ యొక్క దినచర్య బాపు యొక్క శ్రీమత అనుసారంగా గడుపుతూ ఉంటూ ఉంటారో అప్పుడు మీ యొక్క ప్రతి ఒక్క అడుగులోనూ పద్మాలు నిలిచి ఉంటూ ఉంటాయి. చూడండి పిల్లలు, బాపు మిమ్మల్ని విశ్వానికి ముందు షాంపిల్గా తయారు చేసి ప్రత్యక్షం చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఆల్రౌండర్ పార్ట్ ప్లే చేయాల్సి వస్తూ ఉంటుంది. అలా అంటే అన్నిటినీ వదిలేసి తపస్సు చేయమని కాదు, అన్నిటినీ సంభాళిస్తూ గృహస్థంలో ఉంటూ బాపు సమానంగా పురుషార్థం చేయాలి. అన్ని చేస్తూ డబల్ లైట్ అనగా నేను లైట్ స్వరూపమును, పవర్ఫుల్ లైట్ ఆత్మను, బేహద్దుకే బేహద్దు కళల పవర్ నా లోపల ఉన్నది. బాపూజీ యొక్క పవర్ హౌస్ దగ్గర నేను ఉన్నాను అనే స్మృతితోటి పూర్తిగా తేలిగ్గా ఉండండి. పిల్లలు ఈ స్మృతి తోటి బాపును సాంగత్యములో ఉంచుకుంటూ ఉండండి బస్. అందుకని తమ యొక్క మన్మతాన్ని మిస్ చేయొద్దు. పిల్లలు తమరు బాపు యొక్క స్మృతిలో ఉన్నట్లయితే బాపు తన పిల్లల యొక్క సాంగత్యంలో ప్రతి ఒక్క అడుగులో కూడా సహయోగం చేస్తూ ఉంటారు. మీ యొక్క ప్రతి ఒక్క అడుగులో కూడా కళ్యాణమే కళ్యాణం ఉంటుంది. అందుకని డ్రామా అనేటువంటి పట్టా పైన బాపు యొక్క సాంగత్యంలో ఉంటూ సీదా నడుస్తూ వెళ్ళండి. ఇక ఏ క్వశ్చన్ మార్క్స్ అనేది రానియద్దు, ఉండనియద్దు. అన్నిటికీ కూడా బిందు, మీరు బిందు అయిపోండి, బిందు బాపును తోడుగా ఉంచుకోండి. మీరు మీ యొక్క గమ్యానికి చేరుకునే చేరుకుంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.